ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నలభై రెండు మంది విద్యార్థులు కన్నుమూత, తీవ్ర విషాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏం జరిగింది ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే సర్కారు ఏర్పడినప్పటి నుంచి సంక్షేమ వసతి గృహాల్లో దారుణాలు జరుగుతున్నాయని, పదకొండు నెలల వ్యవధిలో నలభై రెండు మంది విద్యార్థులు మృతి చెందారని ఆందోళన వ్యక్తం చేశారు. ఆ కుటుంబాలకు పది లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు. శనివారం పంజాగుట్ట నిమ్స్ ఆసుపత్రిని సందర్శించిన ఆమె కుమరంభీం జిల్లా వాంకిడి మండలం మండల కేంద్రంలోని గిరిజన బాలికల ఆశ్రమోన్నత పాఠశాలల్లో అనారోగ్యానికి గురై ఇక్కడ చికిత్స పొందుతున్న తొమ్ తొమ్మిదో తరగతి విద్యార్థిని సి శైలజ పదహారు సంవత్సరాల ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ విషతుల్య ఆహారంతో విద్యార్థుల ప్రాణాలు పోతున్న సర్కారుకు పట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సంక్షేమ శాఖలన్నీ ముఖ్యమంత్రి వద్దే ఉన్నాయని, వైఫల్యానికి ఇది కూడా ఓ కారణమేనన్నారు. రెండు రోజుల క్రితం నారాయణపేట పాఠశాల మధ్యాహ్న భోజనంలో పురుగులు వచ్చాయని విద్యార్థులు వారి కుటుంబీకులు ధర్నా చేశారని చెప్పుకొచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వచ్చాయి. Thanks for watching.